ప్రస్తుతం మనతో పాటు రామ్మోహన్ గారు కూడా ఉన్నారు. ఒకసారి ఆయన కూడా అడిగి తెలుసుకుందాం అసలు ఈ బాలియాత్రకు సంబంధించిన విశిష్టత ఏంటి. సార్ చెప్పండి, అసలు ఈ బాలియాత్రకు సంబంధించిన విశిష్టత మీకు తెలిసే ఏం చెప్తారు?
బాలియాత్ర అనేది క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దంలో అప్పుడు శ్రీమ ఏదైతే మన శ్రీమొక్కలింగం ఉందో అప్పుడు కళింగ రాజ్యానికి ఇది రాజధానిగా ఉండేది. ఇక్కడ ఏదైతే మన వంశధార నది ఉందో వంశధార నదిని కూడానే వర్తక వ్యాపారాలకు విదేశాలకు వెళ్ళడానికి, అదేవిధంగా శ్రీలంక కానీ, బర్మా కానీ, బాలియా కానీ, అదేవిధంగా జావా కానీ దేశాలన్నిటికీ వర్తక వ్యాపారాలు ఆ రోజుల్లోనే చేసేవాళ్ళు. నిజంగా ఇప్పుడు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మూడు వందల సంవత్సరాల క్రితం వచ్చారు. కానీ నేను చెప్తుంది ఏంటంటే ఇది ఒక రెండు వేలు, అంతకుముందు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం, అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే వర్తక వ్యాపారాలు ఆ రోజుల్లోనే చేశారు. అలాంటి బాలియాత్ర ఆ రోజు ప్రారంభించి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడాను మనకు ఏదైతే ఒడిశా ఒడిశాలో ఒడిశా ప్రభుత్వం ప్రతి ఏటా చేస్తుంది. కానీ మొదట్లో చేసేవాళ్ళు ఇప్పుడు ఆపేసినప్పటికీ సనాతన ధర్మం ఏదైతే ఉందో సనాతన ధర్మంగా ఉండే దాన్ని భావించుకొని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మం అనేది మొదలుపెట్టి ప్రతి ఒక్కరు మన ధర్మాన్ని పాటించండి అనే దీంట్లో ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏదైతే మన బాలియాత్రను మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి అనేక విధాలుగా ఈ బాలియాత్రని స్టార్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరంలో కూడా పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇక్కడ అందరూ నిర్వర్తించడం చాలా మంచిది. ఎందుకంటే మన పెద్దలు పూర్వీకులు ఎవరైతే అప్పట్లో వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుండి విదేశాలకు వెళ్ళే వాళ్ళు మళ్ళీ క్షేమంగా రావాలి, లాభాలతో రావాలి, వాళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ వ్యాపారం చేయాలనేసి వాళ్ళకి వాళ్ళకి మొక్కడం కానీ, అదేవిధంగా ఎవరైనా రాకపోయిన ఉన్న వాళ్ళకి కూడాను వాళ్ళకి తెప్ప రూపంలో ఇక్కడ వదలడం కానీ, అంటే దీపం పెట్టడం కానీ జరిగేది. అలాంటిది ఈ బాలియాత్ర అనేది మన సనాతన ధర్మం. ప్రతి ఒక్కరు ఇది నిజంగా కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు కానీ ఇది ఏ కులానికి మతానికి సంబంధించింది కాదు, పూర్వీకులకి మన పితృదేవతలకి మొక్కేది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇక్కడ ఏంటంటే కళింగ రాజ్యం అనేది అక్కడ గంగా నది నుండి అది మహానది నుండి అవతల గోదావరి నది వరకు ఇదంతా కళింగ రాజ్యమే. ఈ రా ఈ కళింగ రాజ్యంలో అందరూ కూడాను కళింగ కళింగ రాజ్యానికి సంబంధించిన ప్రజలే. అందుకోసం ఇది ఎవరిది ఒకళ్ళది కాదు, ఇది అందరూ రావాలి, అందరూ వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అన్ని పార్టీలు అన్ని ప్రాంతాల మనుషులు అందరూ వచ్చి ఇక్కడ దర్శించుకోవడం, అదేవిధంగా మహా మనకి ఏదైతే మనకి మహాశివుడు శివులు ఇక్కడ పూజించి అదేవిధంగా ఇక్కడ వెళ్ళి దీపం వదలమని చాలా మంచిదని భావించి అందరూ వస్తున్నారు. ప్రతి ఒక్కరు రావాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సార్ మీరు చెప్పండి, అసలు ఈ బాలియాత్రకు సంబంధించి మీకేం తెలుసు, మీరేం చెప్తారు?
ఇది గతంలో అయితే కనుక ఏదైతే కళింగ రాజ్యం ఉందో ఆ కళింగ రాజ్యంలో ఉన్న వర్తకులు ఇక్కడున్న ఈ వంశధార నది ద్వారా సముద్రంలోకి వెళ్ళి నౌకాయానం మీద ఆధారపడి వ్యాపారాలు చేస్తుండేవాళ్ళు. వెళ్ళిన వాళ్ళు తిరిగి క్షేమంగా వచ్చాక లేదా వస్తున్న క్రమంలో ఈ కార్తీక పౌర్ణమి రోజు తెప్పలు విడిచిపెట్టేశారో వాళ్ళకి స్వాదర స్వాగతం పలుకుతుండేవాళ్ళు. ఆ రకంగా నాకైతే కనుక ఈ చరిత్ర మీద అవగాహన ఉంది. పక్క రాష్ట్రంలో ఏదైతే ఒరిస్సాలో ఈ బాలి అన్నది చాలా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుందో త్వరలోనే మా గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఇది ఒక రాష్ట్ర పండుగగా జరిపించాలని అయితే జనసేన తరపున మేము కోరుకుంటున్నాం. కలింగ ఖచ్చితంగా అది జరిపించగలమని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.